ఫస్ట్ తపస్సు, మనస్సు, బుద్ధి, అవకతవక బుద్ధులు అన్నీ ఉంటాయి. బుద్ధి జీవించి ఉండగా cleansing the human being is needed. It's always better that his ashes, ashes are touched by Ganga, the man goes. So, the living man cannot wash his sins so easily. If Ganga touches his ashes, the jiva goes up. It's very strange. That was the divine force. The little ash of the dead man, Ganga touches, the soul goes up. While alive, while living on the earth, he can never wash his sins, whatever be his tapas. Hakun. So, this is the unique Shakti, power of Ganga. There is no other force. Even if Brahma appears when he is alive and grants him a boon, after the boon he might again commit mistakes. That is the, that is what is wrong with living. So the moksha or the higher worlds are easily attained by my ashes being touched by Ganga. <laughs> Very strange equation. So people are burning the dead bodies here, throwing the ashes into the Ganga. But what actually is happening? Half burnt body is thrown into the Ganga. Anyway, that is, as it is practiced, it is always worse than the original. మీరు అక్కడ వాళ్ళు కూర్చోవాలి, మీరు జరగండి. ఈ కార్పెట్స్ వాళ్ళ కోసం వేశారు, తను కూడా కూర్చోవచ్చు.
సార్, దరీల మీద మ్యూజిక్ వాళ్ళు కూర్చొనివ్వండి.
ఆ,
దరీల మీద ఉన్న వాళ్ళందరూ వెనక్కి జరిగిపోండి దయచేసి.
Gurugaru, last time you spoke about art of living and actually said that common man's uh, preparedness for death. And I mean, an enlightened person like you can be artistic, be, be prepared, but what about a common man? How can we look at
ఏం లేదు, ఎందుకంటే బతికుండి ఐశ్వర్యం సంపాదించడం చాలా కష్టం. సంతానం లేకపోతే సంతానం సంపాదించడం చాలా కష్టం. మోక్షం అంత సులభమైనటువంటి ఫలం మరొకటి లేదు, నేను చెప్తున్నాను. అలాంటి స్థితి ఉంది. మోక్ష సంపాదనే భూలోకంలో సుఖాలు సంపాదించడం కంటే ఎక్కువ. కావలసిందల్లా ఏంటంటే ముక్తి కావాలని తీవ్రమైన ఇచ్చ, కోరిక ఉంది, శుభేచ్ఛ. నేను కూడా మోక్షం అడుగుతాను, కానీ నా మనవరాలు పెళ్ళి అయిన తర్వాత. ఎప్పుడు మనిషికి భూమి మీద లింకులు ఉంటాయే వాడికి ఎప్పుడు రాదు.
తక్షణమే ఇప్పుడు నాకు వెళ్ళిపోవాలని ఎవడైతే అనుకుంటాడు, ఎప్పుడు కూడా ఆ క్షణం కోసం వేచి ఉంటాడో వాడికి ముక్తి సులభం. మనం ఏం అడగటం లేదు పాజిటివ్గా, దీన్ని వదిలించమని అడుగుతున్నా. పునర్జన్మ వద్దు, నేను పాపాలు చాలా చేసినా సరే ఈ జన్మరాహిత్యం పుట్టకూడదు. మళ్ళీ పుడితే చేసిన పాపాలకి ఫలితం అనుభవించాల్సి వస్తుంది. మళ్ళీ రాకపోతే పాపానికి ఫలమే ఉండదు. దానికి ఇలాంటి చాలా ప్రశ్నలు డిస్కస్ చేశారు. ప్రారబ్ధం అన్నారు, సంచితం అన్నారు, పూర్వజన్మ కర్మ యొక్క ఫలితం అను అవశ్యం అనుభవం. కాబట్టి జన్మకి ఉంటే ఎందుకు జన్మిస్తున్నాం? ఒకటే కారణం, కర్మఫలం అనుభవించడానికి. అనుభవించక తప్పదు. ఇంకోటి ఏముందంటే నేను ఏం పాపం చేయలేదంటారా? రుణం ఉంటుంది మీకు. అనేక విధాలైన రుణాలు ఉన్నాయి. ప్రతి మనిషికి ఐదుగురు గురువులు ఉన్నారు. తండ్రి, విద్యాగురువు, మంత్రగురువు, అన్నదాత, ప్రాణదాత. ఈ ఐదుగురు గురువులు లేనివాడు ఎవడు లేడు. వీళ్ళకి ఎప్పుడూ రుణపడే ఉంటాం. కన్నతల్లి రుణం ఎవడు తీర్చుకుంటాడు? తొమ్మిది మాసాలతో పాలిచ్చి తన ప్రాణం పోసి తల్లిగా ఎవడు తీసుకోడు. తర్వాత తండ్రి ఉన్నాడు, విద్య చెప్పిన వాడు ఉన్నాడు, ఉపదేశం చేసిన వాడు ఉన్నాడు, కష్టకాలంలో అన్నదాత ఉన్నాడు, ప్రమాదంలో ప్రాణదాత ఉన్నాడు. ఈ ఐదుగురిలో ముగ్గురు నలుగురైనా ప్రతి వాడికి ఈ రుణం తీరదు. తీరని రుణానికి పరిష్కారం ఏమిటి? భగవంతుని తలుచుకుంటూ శరీరాన్ని వదిలిపెట్టడం. అందుకనే కాళిదాసు అన్నాడు, శేషవేభ్యస్త విద్యాన యవనే విషయేషణ వార్ధిక్యం నివృత్తినాం యోగేన అంటే తనుచిత. యోగం చేత తనువును వదిలిపెట్టాలి, మృత్యు పాత పడకూడదు, చావకూడదు. ఎవడు చావే భయంకరం. శరీరంలోంచి బయటకు నడిచి వెళ్ళిపోవాలి. అది బాగా ఉండగానే పల్సు హార్ట్ పనిచేస్తూ ఉన్నప్పుడే నడిచి వెళ్ళిపోవాలి. ఎలాగా? పాడుపడిపోయిన ఇల్లు వదిలిపెట్టిపోవటం లేదా? ఇది పాడుపడక్కర్లేదు, ఇంకా ఉంటే ఆరు నెలలు ఏడాది రెండేళ్ళు బతుకుతుంది, ఇతరులకి బర్డెన్ అది. యోగం చేత, యోగం అంటే పంచప్రాణులను సంయమనం చేసి మూలాధారం నుంచి స్వాధీన అధిష్టానానికి వెళ్ళి అక్కడ తన జీవన్ తన జీవుణ్ణి తన ఒక్క మాట ఇలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఊర్ధ ఊర్ధ్వగతికి వెళ్ళాలి. అనాహత చక్రం దగ్గరికి పెడతాడు. యోగమే ఇది. అక్కడ దాకా వెళ్ళాడు, లోపలికి వెళ్ళాడు, వెనక్కి వెళ్ళాడు, శరీరం వదిలిపెట్టేస్తాడు. అనాహత చక్రం మళ్ళీ అది బ్రహ్మకాలం బ్రహ్మస్థానం. ఆయో అది కూడా అక్కర్లేదు, నేను ఊర్ధ్వలోకాలు కూడా నాకు అక్కర్లేదు, వదిలిపెట్టి వెళ్ళిపోతాను, మళ్ళీ రాను. ఏ ఏ దారిలో బయటకు వెళ్ళిపోతే మళ్ళీ రావడానికి వీలవుతుందో, రావడానికి వీలు ఉండదో వాళ్ళు అంటారు చూడండి, నీరు ఒకవైపే ప్రవహిస్తుంది, అటు పోయి నీరు ఇటు రాలేదు. అట్లాంటి వాళ్ళు ఈ ఈ ద్వాదశ దళ చక్రం. ఆ విధంగా ఎవడైతే సంకల్పం చేస్తాడో అతడు మళ్ళీ పునర్ పునర్జన్మ లేదు. ఈ పునర్జన్మ లేని వాళ్ళు పాపం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు పునర్జన్మ రాహిత్యం ఏంటి? యోగం చేత. యోగం అందరికీ సాధ్యం, సాధ్యమే.
యోగ జ్ఞానం అంటే వైరాగ్యమే జ్ఞానం, ఏం అక్కర్లేదు అని అనుకో.
మీరు నిలబడ్డారు.
తీవ్రమైన కోరిక శుభేచ్ఛ ఉంది. తర్వాత మీ మార్గం ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు మీ మార్గం. భక్త యోగమా, గ్రంథ పఠనమా, నామస్మరణమా. ఇంకా కొందరు ఏం చేస్తారంటే ఇల్లు వదిలిపెట్టి ఒంటి మీద గుడ్డలు తప్ప ఏమీ లేకుండా తిరగడం మొదలెడతారు.
స్పేస్
ఇల్లు కానీ జ్ఞాపకం కూడా రాకుండా ఎక్కడో అరుగు మీద పడుకుంటారు, చెట్టు కింద పడుకుంటారు, దొరికితే తింటారు, లేకపోతే లేదు. కాశీలో పెడతారు, కాశీలో పొద్దున్నే రాత్రి తిరుగుతూనే ఉంటారు. ఏ వాడికి ఏమి ఉండదు. కొంతకాలానికి శరీర స్పృహ పోతుంది అలా తిరగగా. ఆ విధంగా తిరిగినప్పుడు తను ఎవరో మర్చిపోతాడు. ఆ మర్చిపోవడం అనేటటువంటిది, నేను ఎవరినో నేను మర్చిపోయిన తర్వాత ఇంకెక్కడ ఉన్నాను నేను, ఇంకెక్కడా లేనన్నారు. నేనెవరో నన్ను గురించి నాకు జ్ఞాపకం ఉన్నంతకాలం దీంతోనే ఉన్నాను నేను, ఇది మర్చిపోతే ఇంకెక్కడ లేదు. అందుకని నిరామయంగా తిరుగుతారు. కాశీలో అనేక మంది కనపడతారు, పది రోజులు ఉంటే మీకు చూపిస్తాను. కొంచెం వాడు ఎవరిని చూడడు, ఎటువైపు చూడడు, దేని గురించి ఆలోచించడు, ఒళ్ళున్నా నడుస్తాడు దాని మీద. జ్ఞానం అంటే జ్ఞాని గురించి అలా మాట్లాడతారు. అంటే ఉన్మత్త పిశాచవత్ అంటారు. పిచ్చి పట్టిన వాడి వలె, ఉన్మత్తుడి వలె, పిశాచ పట్టిన వాడి వలె ఉంటాడు అన్నట్టు. కూర్చోండి, ఎవరు కాదు కూర్చోండి, అడ్డం రాకండి.
బాబాయ్.
ఎందుకంటే ఎవరికి తను ఎవరో తనకే తెలియదు. తన్ని గుర్తుపెట్టి ఓహో నువ్వు పలానా వాడు కదా అంటే పిచ్చిగా చూస్తాడు.
The light.
అంటే తన్ని గురించి తను మరిచే ప్రయత్నాల్లో కాళ్ళు అరిగిపోయేదాకా నడిచారంటారు. నిజంగా అరిగిపోతాయి. అదొకటి. దేని గురించి ఆలోచిస్తాడు? మనస్సు దేన్ని చూడనప్పుడు ఆలోచన లేదు. కళ్ళన్నీ చూస్తున్నా కానీ మనస్సు లేదు. అది దాన్ని అదొక పద్ధతి. వాడు ఏ మంత్రం రాదు వాడికి. కానీ మోక్షం కావాలని కోరాడు. తీవ్రమైన కోరిక చేతనే అది లభిస్తుంది. అనేక మార్గాలు ఉన్నాయి. భగవంతుని స్తోత్రం చేశారు, ఏదో దేవతని భక్తితో ఆరాధించారు, మంత్రజపం చేశారు, దీక్ష తీసుకున్నారు, నెత్తి మీద చేపెట్టమన్నారు గురువుని, శక్తిపాదన చేయమన్నారు, తలకిందుగా వేలాడారు. నువ్వు ఏదో ఏ మనుషులు ఎన్ని పనులు చేస్తున్నారంటే భారతదేశంలో మోక్షమైన కోరిక చాలా మందికి ఉంది. ఎందుకని బతికున్న వాళ్ళు ఈ రోజు తదాం ప్రవ్రజేత్ అన్నారు. ఏ రోజు ఉదయం తీవ్రమైన కోరిక కలుగుతుందో ఆ రోజు సాయంకాలం లోపలే పని సన్యసించాలి అని. రేపటి దాకా పోస్ట్పోన్ చేయవద్దు. ఏమొస్తుంది? సన్యాసం తీసుకున్న తర్వాత మళ్ళీ బుద్ధి పుడితే వెనక్కి రావడానికి వీలు లేదు కదా. కాబట్టి ఏదో దుష్టమైన కోరికలు వస్తున్నాయి, నేను సన్యాసం తీసుకున్నాను, ఇది ఇలా తిరగడం, దండంగా మండలం కూడా మర్చిపోయలేరు. కాబట్టి కొందరు నేను చూశాను పంతొమ్మిది వందల అరవై మూడులో మట్టి తింటున్నారు ఇక్కడికి వచ్చి, ఇలా గొంతుకు ఎంత గుప్పెట్లు గుప్పెట్లో ఈ ఇసుక నోట్లో వేసి ఆ మంచినీళ్ళు తాగుతున్నారు.
వీడు ఇలా చేస్తున్నాడంటే ఇలా చేస్తూనే ఉంటాడు, వాడికి ఏం జబ్బు రాలేదన్న. జబ్బు రాలే, అలా ఎప్పుడో పోతాడు శరీరం, పోవాల్సిందే అది. చావు కోరకూడదు, ముక్తి కోరాలి. నేను వెళ్ళిపోతే బాగుండు, ఇక నేను బతకడం కష్టంగా ఉంది, కష్ట బాగా ఉంటే బతుకుతామని, కష్టంగా ఉంది కాబట్టి పోతాను. అది కాదు, ఏ కండిషన్ కాదు, కష్టమో సుఖమో. మళ్ళీ ఎవరు అశ్విని దేవతలు వచ్చి నాకు యవ్వనం ఇచ్చినా నాకు అక్కర్లేదు, ఐశ్వర్యం వచ్చినా నాకు అక్కర్లేదు, పోవాలి. పోవాలంటే వదిలిపెట్టి పోవాలి. ముక్తి అంటే పాసు పశు పాశుపతి మతం ఉంది. జీవులు పశువులు, తన గురించి తనకి తెలియకపోవడం చేత పశువు. పశువు ఏం చేస్తుంది? యజమాని కొడితే ఎలా నడవమంటే అట్లా నడుస్తుంది. వీడు తన కర్మ ఎటు తిప్పితే అలా తిరుగుతున్నాడు. అక్కడ యజమాని, ఇక్కడ కర్మ, కాబట్టి వీడు పశువే. ఈ పశువులకు ఒక పతి అక్కడ ఉన్నాడు, అతన్ని తలుచుకుంటే అతను తీసుకుపోతుంది. పశుపతి పశువుని తీసుకొస్తే ముక్తినే ఇస్తాడు. కాబట్టి పాశుపత మతం. ఇక అందులో ఉగ్రం తీవ్రం ఏవో ఉన్నాయి, హోమాలు క్రతువులు. ఇక్కడ నుంచి గోరఖ్పంథీ అని ఉన్నారు, గోరక్షనాథులు. వాళ్ళ ఒక శాఖ ఇక్కడ ఉంది. వాళ్ళు తీవ్ర స్వభావాలు, వాళ్ళు దయాదాక్షిణ్యం కూడా ఉండదు. ఇక్కడ ఏదో పుష్కరాలు వచ్చాయంటే స్నానం చేస్తూ ఉంటే దిగ దిగంబరంగా వస్తారు, వేరే కట్టం వాళ్ళకి అడ్డం వస్తే ఇలా కొట్టేస్తారు మనుషులు. చిన్నపిల్ల ఆడపిల్ల అని కూడా వాళ్ళకి చేసి ఉండదు, తనుదంతారు, చాలా క్రూరంగా జంతువులుగా ఉంటారు వాడికి. అయితే అందరూ ఇలా ఉంటారని కాదు, కొందరు ఈ ప్రపంచ స్పృహ ఉండదు, ఇది మంచి చెడు ఆడపిల్ల మగపిల్ల ఏం తెలియదు వాళ్ళు. వాళ్ళు పాశుపతులు, ఒక విధమైన పాశుపతులు, గోరఖ్పంథీ అంటారు. అంటే ఆ మార్గంలో చూస్తుండగా ఇలా శరీరం నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. Walking out of the body, ఎందుకు పనికిరాదు ఇది, ఇది ఏమిటిది, దానికి మనం చాకరీ చేస్తున్నాం కానీ అది మనకేం చేస్తుంది, నడవడానికి పనికి వస్తుంది, వండుకొని తినడానికి పనికి వస్తుంది, కార్లో కూర్చోడానికి పనికి వస్తుంది. ఇది మన కోరికలు, ఇవి దానికి పనికొచ్చే ఇన్స్ట్రుమెంట్. దీనికి ఇంతకన్నా ఏమిటి? అది నన్ను నేను దీనికే చాకరీ ఎక్కువ చేస్తున్నాను, అది నాకు పనికి రావటం లేదు, వార్ధక్యం వచ్చింది అంటే అంగం గలితం ఫలితం ఉండం నాస్తికత సుఖలేస తదవిన ముంచాశావాయు. ఎనభై ఎనిమిదేళ్ళు వచ్చి అక్కడ మంచం మీద పడున్నాడు, పోవాలని అనిపించదు. ఇంకేదో ముని మనవరాలు పెళ్లి చూస్తే బా పాపం కాదు, జీవలక్షణం అది. ఇది పాపం అని చెప్పడం లేదు, జీవుని యొక్క లక్షణం అది. జీవలక్షణాన్ని అది జీవలక్షణమే మనల్ని బంధిస్తుంది, అదే పశుత్వం. తర్వాత కూడా ఏమో ఎవడైనా ఈ సిద్ధుడు వచ్చి నన్ను బాగు చేస్తాడేమో ఆశ. ఇవి తదపి నమంచేది ఆశావాయు, అప్పుడు కూడా వదిలిపెట్టదు. కాబట్టి నాస్తికత సుఖలేశ, పూర్వం ఉన్న సుఖాలు లేశం కూడా ఇప్పుడు లేవు, పోయినాయి. నేను ఆ రోజుల్లో అలా చేశాను, ఇలా చేశాను అంటే man who thinks of his past is old, man who thinks of his future is young అన్నారు. భవిష్యత్తుని గురించి మాట్లాడేవాడే యువకుడు, పాస్ట్ గురించి మాట్లాడితే ఇది మామూలుగా అందరూ అనే. కాబట్టి మనం ఎప్పుడూ కూడా భవిష్యత్తు ఒకటి ఉంది, భవిష్యత్తులో నాకు ఒకటే భవిష్యత్తు, వెళ్ళిపోవడం.
ఈ వెళ్ళిపోవడం ఖాయమే కదా. ఎట్టొచ్చి ఏమిటంటే ఎప్పుడు పెడతానో తెలియదు, కానీ ఖాయంగా అది, దాంట్లో సందేహం లేదు. ఆ దృష్టితో ఈశ్వరుణ్ణి అడగాలి. నేను నాకు తపస్సు లేదు, జ్ఞానం లేదు, బ్రహ్మసూత్ర భాష్యాలు నేను చదవను, నా వల్ల కాదు, అసలు అక్షర జ్ఞానం నాకు లేదు, జపతపాల నా వల్ల కానే కావు, యజ్ఞాలు క్రతువులు దాన ధర్మాలు అది నా వల్ల కానే కావు, క్లిష్టమైన కష్టమైనటువంటి మార్గాలు లక్ష ఉన్నాయి, సులభమైన మార్గం నేను తలుచుకుంటూ ఉంటాను. ఎక్కడో ఉన్నావు కైలాసంలో, కైలాసంలోనూ ఉన్నావు, ఇక్కడ ఉన్నావు, అంతర్యామిగా ఉన్నావు కాబట్టి నన్ను లోపల నిన్ను చూసుకుంటూ ఉంటాను. ఇది చేత కాకపోవడం ఏంటి? ఇది చేత కాకపోవడం ఏంటి? అమ్మ అన్న నోట్లో పెడితే తినగలిగిన వాడు తర్వాత తనే నోట్లో పెట్టుకుంటున్నాడు, పెద్ద తేడా లేదు. కాబట్టి మనిషి ఈశ్వరుని ధ్యానం చేయడం నా వల్ల కావటం లేదు. సంసారంలో అనేక సుఖ దుఃఖాలు జ్ఞాపకం వచ్చినంతసేపు ఈశ్వరుడు జ్ఞాపకం రాడు. ఈశ్వరుడు కష్టం ఉన్నప్పుడు ఈశ్వరుడు జ్ఞాపకం వస్తాడు తొలగించమని. ఇరవై కోట్ల మంది ఇప్పుడు యాత్రా స్థలాల్లో ఉన్నారు ఈ క్షణానికి భారతదేశంలో హిందువులు. అన్ని యాత్రా స్థలాలు కలిపి, అన్ని నదులు కలిపి, గురువుల ఆశ్రమాలు అన్నీ కలిపి ఈ క్షణానికి ఇరవై కోట్ల మంది హిందువులు ఆలయాల్లో ఉన్నారు ఈ క్షణానికి. అది భారత ఎనభై ఐదు కోట్ల హిందువుల్లో ఇరవై కోట్ల మంది ఉంటారు ఎక్కడ చూసి మొత్తం అట్ ఎనీ మూమెంట్. వాళ్ళందరూ ఏం అడుగుతున్నారు? కష్టాలు చెప్పుకుంటున్నారు. భగవంతుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కష్టాలు జ్ఞాపకం వస్తున్నాయి కానీ ఈశ్వరుడు కాదు. దేశం కోసమైనా అడగాలి, ధర్మం కోసం అడగాలి, జ్ఞానం కోసం అడగాలి. ఇంటికెడితే ఎలాగా ఉన్నాయి? ఇంటి దగ్గర నుంచి మూటగా నెత్తిని పెట్టుకుని తన కష్టాలు, పెను బెంగల బొంగ యాత్రికుని పగిది అంటే పెద్ద మూట కట్టుకున్నాడు నెత్తి మీద, అన్ని కష్టాలు, ఆ పెళ్ళిళ్ళు, ఈ దుఃఖాలు, ఇళ్ళు వాకిళ్ళు, అప్పులు, శత్రుత్వాలు, దావాలు, ఇవన్నీ మూట కట్టుకుని నెత్తిని పెట్టుకున్నాడు. ఆ మూట అంతా ఆయన దగ్గర విప్పుతాడు. ఇవి ఇందులో దీనివల్ల ఉపయోగం ఏమిటి? పుణ్యం చేసుకోలేదు కాబట్టి ఈ కష్టాలు వచ్చాయి. పోనీ పుణ్యం చేసుకుంటావా? పుణ్యం చేసుకోవడానికి లోభత్వం అడ్డం వస్తుంది. సరే, లేనివాడికి పుణ్యం చేసుకోవడం సులభం, ఉన్నది కాస్త ఎవరికైనా ఇవ్వదు. చాలా ఉన్నవాడికి చాలా కష్టం. అంటే యథాశక్తిగా ఇమ్మన్నారు, అదే పెద్ద కష్టం. యథాశక్తి అంటే కోటి దానం చేయగలిగిన వాడు కోటి ఇవ్వాలి, లక్ష ఇచ్చి యథాశక్తిగా చేశాను అనుకోరు, అది అనృత దోషం వస్తుంది. కోటి ఇవ్వగలవు కదా, యథాశక్తి అని లక్ష ఇచ్చావు కాబట్టి నీకు అబద్ధవాడిన దోషం వచ్చింది కానీ పుణ్యం రాలేదు. అప్పుడు ఏమనాలి? యథాబుద్ధి అంటే ఏ పాపం ఉండదు. నాకు లోభత్వం ఉంది, కోటి దాచుకున్నాను, లక్ష ఇస్తున్నాను నీకు, ఆ బుద్ధి అలా ఉంది, ఈ బుద్ధి నువ్వు బాగు చేయిస్తావు, అది తదధీన వృత్తి అంటారు దాన్ని. మన పాపపుణ్యాలు కూడా అతని అధీనం ముందు వదిలిపెడితే తదధీన వృత్తి అని చెప్పి మోక్ష మార్గంగా దాని పెద్దలు చెప్పారు. ఇవన్నీ కూడా కాశీ క్షేత్రం. కాశీ ఏమిటంటే మోక్షస్థానమే, మొక్కుబడి స్థానం కాదు. ఏ మొక్కుబడి లేదు, మోక్షస్థానం. ఫైనల్ డిపార్చర్ అడగాలి, ఎలా వెళ్ళాలో అలా పంపించేశాను నన్ను.
అవిముక్త క్షేత్రం.
అవి ముక్తం అన్నారు. అంటే ముక్తం ఎప్పుడు అది జీవన్ముక్తుడు. అక్కడ ఎవడైనా సరే వాడు జ్ఞాని కానవసరం లేదు. పశుపక్షాదులు కూడా మోక్షస్థానం. పశుత్వంలో కూడా జీవుడు ఉన్నాడు.
ఆ జీవుడు ఏదో పూర్వ పుణ్యం చేత పాపం చేత పశువు అయ్యాడు, ఏదో చేశాడు, అనుభవిస్తున్నాడు. ఇక్కడ చచ్చిపోయినటువంటి పశువు కూడా మోక్షం అన్నారు. అంటే వాడు అనేక జన్మలు ఎత్తిన తర్వాత ఒక గోవై ఇక్కడ పుట్టాడు అనుకోండి, భగవంతుడి దయ వల్ల వాడు పశువు పుట్టాడు. అంటే ఏమిటి, మళ్ళీ పాపం చేయడానికి అవసరం అవకాశం లేకుండా, పాపం చేసే అవకాశం లేకుండా ఆవై పుట్టాడు వాడు. ఆ పశువు ఏం చేస్తుంది, తన శరీరం, తనలో చర్మం, రక్తం, మాంసం కూడా మనుషులకి ఇచ్చేస్తుంది. మనుషుల దగ్గర ఏం తీసుకుంటుంది, వాడికి పనికిరాని గడ్డి తింటుంది. ముక్తి దానికి రుణం తీరిపోతుంది. ఆ విధంగా ఏమీ తీసుకోకుండా తనంతట తను తన ఆత్మ మనుషులకి ఇచ్చేస్తుంది. నా చర్మం నువ్వు చెప్పులు కుట్టుకో, నా పాలు నువ్వు తీసుకో, నాకు బ్లడ్ పెట్టు, నువ్వు తినవు కదా అని నా జన్మ ఈ విధంగా రుణం తీర్చుకుంటుంది. భగవంతుని అనుగ్రహం చేత ఒక పశువుగా పుడతాడు జీవుడు. పాపం చేత పుట్టేవాడు కాదు, పుణ్యం చేతనే. అడగ్గా అడగ్గా మళ్ళీ మనిషి అయితే నీ బుద్ధి బాగుండదు. పశువుగా పుట్టు, ఏ అసలు ఏ బుద్ధి ఉండదు, రుణాలన్నీ తీరిపోతాయి. నేను ఎవరో నరికి తింటారు మాంసం, దాంతో నీ మాంసం కూడా ఎవడో తింటాడు, నీ చర్మం చెప్పులు కొట్టుకుంటాడు, నీ రుణాలన్నీ తీరిపోతాయి. అట్లాంటి పశువులు ఇక్కడ కనపడతాయి. కాశీలో చరమదశలో చివరి చిట్ట చివరి జన్మలో ఉండే పశువులు, మనుషులు, యోగులు పడతాయి. ఇక్కడ త్రైలింగ స్వామి గొప్ప క్షేత్రం, మీరు ఎప్పుడైనా వెళ్ళండి, రేపు అంటే వెళ్ళాలి కదా. ఆయన త్రైలింగ స్వామికి తెలుగువాడేట, బెంగాల్ బార్డర్. ఆయన మీద చిన్న గ్రంథం రాశాను నేను, చూడండి. ఇప్పుడు కూడా కాశీ మోక్షస్థానం. మనకు ఇంతమంది దేవతలు సంతానం కలగటానికి సుబ్రహ్మణ్య క్షేత్రం పోయి రావయ్యా అని చెప్తాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయంటే మహాలక్ష్మి అక్కడ కోలాహలపురం ఉంది, కొల్హాపూర్, కోలాహలపురం స్థితి అక్కడికి అక్కడికి వెళ్ళు, ధనం వస్తుంది. చదువు సాగు దొరకటం లేదండి, అది దక్షిణామూర్తి క్షేత్రం పో. ఇలాగ ఒక్కొక్క పనికి లౌకికమైన అనేక కార్యాలకు అనేక మంది దేవతలు. సరైన మార్గంలో వెళ్ళిపోవడానికి ఇది. ఇంకేమీ లేవు ఇక్కడ. చరమస్థితి, పునరుక్తి మళ్ళీ వెనక్కి రాకుండా ఉండే విధానంగా వెళ్ళాలి. అది ఇక్కడ ఇక్కడ అయిపోయింది, నేను ఇంకేం లేదు. విషయం ఏంటంటే ఇక్కడ ఏ యాటిట్యూడ్లో కాశీకి రావాలని అంటే ఏమీ లేదు ఇక్కడ. ఇల్లు మర్చిపోవాలి, లేకపోతే ఇంటిని కూడా తీసుకురావాలి. ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళు కూడా వాళ్ళు చూసుకుంటారు. ఇంట్లో పిల్లల కోసం ఇక్కడ అడగకుండా అందరినీ చూస్తే ఆ జీవుల మీద ఆయన దయ ఉండనే ఉంది. ఇంకోటి ఏమంటే ఏమీ అడగని వాడికి ఏది అవసరమో అది ఇస్తాడు ఈశ్వరుడు. అడిగిన వాడికి అడిగినంతే ఇస్తాడు. ఏమీ అడగకపోతే నీకు ఏది అవసరమో అది.
అవసరమైన వస్తువు అడగడం మర్చిపోతున్నాం, అనావశ్యకమైన వస్తువు అడుగుతున్నాం. ఇది మన అవిద్య. కాబట్టి గంగా ఒడ్డున కాసేపు ఎప్పుడైనా శివస్మరణ చేయడం, ఏ కాస్త చేసినా, ఎలా చేసినా, తప్పులు చేసినా, మాటలు రాకుండా తడబడి చేసినా ఏం పర్వాలేదు. చంటి పిల్లల మాటల్లో ఎంతో ముద్దు ఉంటుంది. అన్ని అవభ్రంశాలు, ఒక అక్షరం సరిగా. కాబట్టి ఇక్కడ దోషం కానీ పాండిత్యం కానీ ఏమీ లేదు. డుక్రీకరణ నహి నహి రక్షతి డుక్రీకరణి గోవిందం భజ మూఢమతే అని తిట్టుతున్నాడు ఆయన. ఓ మూఢుడా, డుక్రీకరణ ఇంకా ఈ వ్యాకరణం ఎన్నాళ్ళు చెప్తావు ఈ పాఠాలు? ఈ వ్యాకరణం వల్ల మోక్షం వస్తుందని జ్ఞానం వస్తుందా? తొంభై ఏళ్ళు వచ్చే చాలు. మూర్ఖుడా, నేను వదిలిపెట్టే కృ ధాతువు కరణి అంటే క్రియ, ఎందుకు ఈ గొడవ? గో గోవిందం భజ అంటాడు. కాబట్టి ఇలాంటి అతి విచిత్రమైనటువంటి బోధ చేసిన గురువులు, దిగంబరంగా తిరిగిన గురువులు వందల వేల మంది ఉన్నారు. దీని చుట్టూ దేవాలయాలు పడగొట్టారు, ఇది ఏదో పని చేశారు. కానీ శివుణ్ణి వెళ్ళగొట్టారా? ఆయన గుడి పడగొడితే శివుణ్ణి వెళ్ళగొట్టొచ్చా? సాధ్యంగా అక్కడే ఉన్నాడు ఆయన. అసలు ఆయన ఆ రూయిన్స్లోనే ఉండడం ఆయనకి అది ఇష్టం కాదు. పెద్ద భవంతుల్లో ఉండడం ఇష్టం లేదు. నాగరికుడు కాడు శివుడు, అనాగరికుడు. కాబట్టి ఆయనకి ఏ ఇష్టం అది జరిగింది పొమ్మని, మన భక్తిగా అడ్డు లేదే. కాబట్టి జీవితంలో ఒక్క మాట కాశీ ఇట్లా వచ్చినా చాలు, మళ్ళీ మళ్ళీ రావాలా? కాశీని హృదయంలో పెట్టుకుని తీసుకెళ్ళిపోతుంది, మళ్ళీ రావాలి. కాశీని కూడా పట్టుకోవడమే మనసు అత్యుత్తమమైనటువంటి పద్ధతి. కాబట్టి కాశాంత మరణాన్ని ముక్తి అంది. ముక్తిని కోరుకుంటే ముక్తి. ఈ ఈ క్షేత్రాన్ని ద్వేషిస్తూ చచ్చిపోయాడు హాస్పిటల్లో వాడు, వాడికి ముక్తి ఏమిటి? వాడి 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 కర్మఫలం వాడికి వస్తుంది. మనం కోరుకుంటూ పోతాం, కాశీని ఇంట్లో తలుచుకుంటాం చరమగడియలు. ఎవరు ఏది కోరుకుంటారో, ఈ సృష్టిలో ఒక శాసనం ఉంది, ప్రతి కోరిక నెరవేరుతుంది, నెరవేరి తీరవలసిందే. నాకు ఏ యోగ్యత లేదు, నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావాలనుకున్నాను, ఉత్తర జన్మకు అదే అవుతాను, అయి తీరవలసిందే. కోరిక తీరని కోరికలు లేవు జీవులకి, అది శాసనం. దానివల్లనే సృష్టి చక్రం నడుస్తుంది. కాబట్టి పరమేశ్వరుని తలుచుకొని మీకు ఏది అనుకుంటారో సంకీర్తన ఎలా చేసినా చేయండి. ఇక్కడ చేసిన సంకీర్తన సంకీర్తన మోక్షప్రదం, జ్ఞానప్రదం, విద్యకు సార్థక్యత. ఎక్కడ విద్యను ప్రదర్శిస్తే ఆ విద్య పుట్టినందుకు కారణం చెల్లిపోతుందో, రుణం తీరిపోతుందో అక్కడ ఏమన్నా పాడండి, అడ్డదడ్డగా పాడినా తప్పులేదు. మీ విద్య మీ మీకు అపురూపమైన ఆస్తి ఏమిటి ఇప్పుడు? అదే దాన్ని ఇక్కడ ఇస్తుంది. అంతకన్నా విలువైన వస్తువు మీ దగ్గరే ఉంది, కోటి రూపాయలు లేవు. కాబట్టి మీకు అపురూపమైన విద్య ఎంత పది పదిలంగా దాచుకుంటున్నారో హృదయంలో, దాన్ని ఇక్కడ ఇస్తున్నారు. అది రుణ విముక్తి.